Hello
Hello Varun, నువ్వు చెప్పావు కదా.
ఏ చూడు, ఎప్పుడు నాకు కాల్ కానీ మెసేజ్ కానీ అస్సలు చేయకు. Just don't disturb me, okay? Good bye. మేఘ్నా, మేఘ్నా ఆగు. మేఘ్నా, I didn't really mean that.
No Varun, you did, didn't you?
ఏంటి వచ్చామా?
ఓ ఓ, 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 ఆగు ఆగు, కూల్ కూల్. అక్కడికి వెళ్ళి ఏం చెప్తావు?
ఇప్పుడు వీడు చెప్పినా ఆ అమ్మాయి వినేటట్టు.
మేఘ్నా, నేను చెప్పింది విన్నా వినకపోయినా నేను చెప్పాల్సింది చెప్పేస్తా.
అదే నాన్న, ఏం చెప్తావు?
హ, చెప్పాల్సింది చెప్పాల్సిన వాళ్ళకి చెప్పాల్సిన టైంలో చెప్పలేనప్పుడు ఇప్పుడు నేను ఏం చెప్పాలో మీకు ఎలా చెప్పాలి?
రే అక్కడే చెప్పరా.
రేయ్, అక్కడే చెప్పరా.
ఆ, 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 ఆ. ఆ, సత్య ఎప్పుడు వస్తున్నారు?
ఈ పాటికే రావాలి. Wait, let me just check with months.
Two క్రోర్స్కి పాలసీయా? వీళ్ళది అరేంజ్డ్ మ్యారేజో లవ్ మ్యారేజో? ఇంతకీ మీది అరేంజ్డ్ మ్యారేజా లేక?
Sorry, what were you saying?
Nothing, I just wanted to know if yours is an arranged marriage or you know. అంటే ఇంత మనీతో ఇన్సూరెన్స్ చేయించుకుంటున్నారు కదా, అందుకే డౌట్.
మీ దగ్గరికి ఎవరు పాలసీకి వచ్చినా ఇలాగే అడుగుతారా?
What?
I mean to say, అదే వాళ్ళది అరేంజ్డ్ మ్యారేజా లేక?
Well, generally I do ask that, కానీ వాళ్ళు ఎంతకాలం కలిసి ఉంటారో తెలుసుకోవడానికి అంతే.
So according to you, love marriage అయితే ఎక్కువ రోజులు కలిసి ఉంటారా, లేదా అరేంజ్డ్ మ్యారేజ్ అయితేనా?
అందులో ఏముంది, ఏ పెళ్ళైనా పెళ్ళే కదా.
మరి ఆ క్వశ్చన్ అడగడం దేనికి?
అంటే వాళ్ళ క్వశ్చన్కి చెప్పేదాన్ని బట్టి, అంటే చెప్పే విధానం బట్టి ఎంతో కొంత తెలుసుకోవచ్చు కదా, isn't it?
విధానం అంటే?
సో బేసిక్లీ ఇండియాలో seventy percent of the marriages are arranged marriages, isn't it? కానీ వరల్డ్ మొత్తంలో లీస్ట్ డివోర్స్ రేట్ ఇండియాలోనే తెలుసా?
కానీ ఇప్పుడు ఇక్కడ కూడా డివోర్స్ కేసెస్ పెరిగిపోయాయి కదా. That's what I've heard, I don't know.
కావచ్చు, కానీ లీస్ట్ డివోర్స్ రేట్ అంటే ఏదో మ్యాథ్ వర్కౌట్ అవుతుందనే కదా.
I don't get your point.
Well, నా దగ్గరికి ఇన్సూరెన్స్ కోసం వచ్చినప్పుడు వాళ్ళది లవ్ మ్యారేజ్ అయినా అరేంజ్ మ్యారేజ్ అని చెప్పారనుకోండి, వాళ్ళకి వాళ్ళకంటే పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు అనేది important.
Okay, and then what?
కానీ వాళ్ళది అరేంజ్ మ్యారేజ్ అన్నా లవ్ మ్యారేజ్ అని చెప్పారనుకోండి, వాళ్ళకి వాళ్ళు ఒకరినొకరు చాలా ఇష్టపడుతున్నారని అర్థం. I mean they really like each other అని, you know.
Well, I guess it's not always the case. You're right.